రా హాయ్ ఫ్రెండ్స్, నేను T.V.R SATYAని మాట్లాడుతున్నాను. రామకృష్ణ పరమహంస జీవిత చరిత్ర part సిక్స్లో దివ్యోన్మాదం రెండో భాగం చెప్తున్నాను ఈరోజు నేను. రామయ్య జీవితాన్ని గడిపిన సీత అని అంతర్వాణి పలికింది. అమ్మా అమ్మా అంటూ లేచి ఆమె పాదాలపై పడుతుండగా ఆమె చిరునవ్వును నాకు ఇస్తున్నా ఇస్తున్నానని పలికి శరీరాన్ని చూపుతూ దీనిలో ప్రవేశించింది. ఆశ్చర్యానందపరవశుడినై బాహ్యస్మృతిని కోల్పోయి క్రింద పడిపోయాను. ఏ ధ్యానాలు చేయకుండా ఉన్న స్థితిలో కలిగిన మొట్టమొదటి దివ్య దర్శనం ఇదే. జననం ఆదిగా దుఃఖాలు అనుభవించిన సీతను మొట్టమొదట దర్శించడం చేత కాబోలు యావజ్జీవితం ఆమెలా దుఃఖాలు అనుభవిస్తున్నాను. శ్రీరామకృష్ణుల పట్ల రాణి రాస్మణికి ఉన్న గౌరవాన్ని ఇదివరకే తెలుసుకున్నాం. తాత్కాలికంగా కుటీరంలో నివసిస్తూ ఉన్న ఆమె ఒకరోజు గంగానదిలో స్నానం చేసి తిన్నగా ఆలయంలోకి వచ్చింది. జగజ్జననికి జగజ్జననికి నమస్కరించి పూజ దా ధ్యానార్థ సన్నిధిని కూర్చుని దేవీ సంకీర్తనం పాడమని శ్రీరామకృష్ణులను కోరింది. అందుకు ఆయన అనుమతించి మహాభక్తితో ఆన ఆనందంతో మహా మనోహర గానంతో దేవీ కీర్తనలు పాడసాగారు. కాసేపటికి ఆమె పూజకై పువ్వులు సర్దుతూ పరతత్వ ధ్యానంలో కాక అన్య విషయ చింతనలో పరధ్యానంగా ఉండటం ఆయన గమనించి, ఇక్కడ అదే గొడవ అని రెట్టిస్తూ రెండు లెంపకాయలు వేశారు. ఆయన సేవకులు, రాణి పరిజనం ఈ సంఘటన చూసి నిశ్చేష్టులైపోయారు. వారికి కోపం ముంచుకు వచ్చింది. ఆందోళనతో అటూ ఇటూ కాలు కాలిన పిల్లిలా తిరగసాగారు. వాళ్ళ దృష్టిలో ఆయన క్షమింపరాని మహా అపరాధి. కానీ ఆయనను ఎవరూ శిక్షించడానికి సాహసించలేదు. ఆ మహా ఆందోళన పరిస్థితుల్లో కూడా శ్రీరామకృష్ణులు రాణి రాస్మణి రాణి రాస్మణి ప్రశాంతంగా కూర్చునే ఉన్నారు. తప్పు చేసిన బిడ్డను శిక్షించవలసి వచ్చిన తండ్రి వైఖరితో వైఖరి ఆయనలో కనితోచింది. ఏదో అనుచిత కార్యం చేస్తూ పట్టుబడినట్లు ఆమె సిగ్గు వినయ విధేయతలతో చేతులు జోడించుకుని కూర్చుని ఉండి ఉండిపోయింది. భక్తి కీర్తనలో శ్రవణ శ్రవణాయత్తమై ఉండడానికి మారుగా తన మనస్సు అప్పుడు న్యాయస్థానంలో జరుగుతున్న ఒక తీర్పు మీదకు పోయినట్లు ఆయన ఎలా కనుగొన్నారా అని ఆమె ఆశ్చర్యపోయింది. దండించిన దం దండించుటకు పూనుకొని ఆలయ సిబ్బంది శ్రీరామకృష్ణులపై దురుసుగా ప్రవ ప్రవర్తిస్తారేమోనని, మహా అపచారం జరిగిపోతుందేమోనని భయపడి జరిగిన సంఘటన గురించి ఆయనతో కనీసం ప్రస్తావన కూడా చేయరాదని రాణి సిబ్బందిని కట్టడి చేసింది. ఎంత వినయభక్తి భావాలు! రాణి రాస్మణి తన మందిరానికి తిరిగి వచ్చిన తర్వాత పనివాళ్ళు శ్రీరామకృష్ణుల ప్రవర్తనను నిరసిస్తూ ఆమె సహించిన అవమానాన్ని గుర్చి వారి కోపాన్ని చూపగా శాంతంగా ఆమె ఇలా సమాధానం ఇచ్చింది. విషయం మీకు అర్థమవ్వలేదు. అమ్మే జగజ్జననీయే నన్ను శిక్షించి నా భ్రాంతిని పటాపంచలు చేసింది. పురుష ప్రయత్నహీనుడికి పరమేశ్వర అనుగ్రహం లభించడం కల్లా అని శ్రీరామకృష్ణుల ప్రథమ శిష్యుడు అయిన స్వామి వివేకానంద బోధించారు. మనస్సు నానా విషయాలపైకి పరుగులు పెడుతూ ఉన్నప్పుడు మనమే ప్రయత్నంతో దాన్ని నియంత్రించాలని, అదే మన కర్తవ్యం. భగవద్గీత సందేశం ఇదే. రాస్మణిని శిక్షించిన రీతిలోనే శ్రీరామకృష్ణులు ఈ సమయంలోనే మరొకరిని శిక్షించడం జరిగింది. ఈ సంఘటన గురించి కాలాంతరంలో ఆయనే స్వయంగా ఇలా చెప్పారు. ఆ దివ్యోన్మాద వ్యవస్థలో ఒకరోజు గంగా స్నాన ఘట్టానికి వెళ్ళాను. అక్కడ జయముఖర్జీ భగవన్నామ జపం చేస్తూ కనిపించారు. కానీ చిత్తం శివుడి మీద, భక్తి చెప్పుల మీద అన్నట్లు ఆయన మనస్సు వేరే విషయాల మీద ఉన్నది. వెంటనే అతనికి రెండు చెంపకాయలు తగిలించాను.
శ్రీరామకృష్ణులు ఒకరోజు భావసమాధి స్థితిలో మధురతో కాళికార్చన స్థానంలో హృదయను నియమించి అతడిచే పూజ కొనసాగిస్తే దేవి సంతృప్తి చెందుతుందని చెప్పారు. మధుర్ అది దేవి సంకల్పంగా భావించి వెంటనే అనుమతించాడు. శ్రీరామకృష్ణులు ఆయన ధ్యానం చేసే ఉసిరి చెట్టును కొట్టివేయబడింది. తన సాధనలు మరొక స్థానంలో ఏర్పాటు చేయమని శ్రీరామకృష్ణులు హృదయతో హృదయతో చెప్పారు. హృదయ హృదయ పూర్వం సాధన స్థలం దగ్గరలోనే ఒక తావును సిద్ధం చేశాడు. అప్పుడు శ్రీరామకృష్ణులు స్వయంగా ఆ చోట ఒక రావి మొక్కను నాటారు. మిగిలిన నాలుగు మొక్కలను హృదయ చేత నాటించారు. విశేష యోగ్యమైన క్షేత్రంలో ఈ విధంగా పంచవటి వెలిసింది. తులసి మొక్కలతోనూ అపరాజితా పుష్పాలతోనూ దానికి ఒక చక్కని కంచె నిర్మించగా అవి చక్కగా పెరగసాగాయి. కానీ ఒకరోజు పశువులు ఆ కంచెను మేసి పాడు చేయడంతో శ్రీరామకృష్ణులు గట్టి కంచెను నిర్మించి మొక్కలను సురక్షితం చేయక సంకల్పించారు. ఆశ్చర్యకరంగా త్వరలోనే రాటలు, తాడు, కొడవలి, కంచెకు సంబంధ కావలసిన సామగ్రి అంతా గంగా ప్రవాహం ఎక్కడి నుంచో తీసుకుని వచ్చి ఇదిగో పుచ్చుకో అన్నట్లు గట్టును వదిలి వెళ్ళిపోయింది. తులసీవనం పెంచి అక్కడ కూర్చుని ధ్యానం చేసేవాణ్ణి. పరితాపంతో ఒక్కొక్కప్పుడు అమ్మా అమ్మా అని, మరొకసారి రామా రామా అని పలికేవాణ్ణి. ఆ రా ఆ రోజుల్లో పట్టుబట్ట ధరించి పూజ చేసేవాడును. ఆహా, ఆ పూజలో ఎంత ఆనందం అనుభవించేవాణ్ణో. శ్రీరామకృష్ణులు పట్ల మధురకు ఎలాంటి గురి ఏర్పడిందో గమనించి ఉన్నాం. అలాంటి మధురు కూడా శ్రీరామకృష్ణులకు ఏదైనా చిత్తచాంచల్యం కలిగిందేమోనని శంకించాడు. రాణి రాణిని జయముఖోపాధ్యాయును ఆయన చెంపదెబ్బలు కొట్టడానికి ఈ చిత్త చాంపల్యమే కారణం కాబోలు అనుకుని ఆయనకు ఒక ప్రసిద్ధ ఆయుర్వేద వైద్యునిచే కొంతకాలం చికిత్స చేయించాడు. కానీ అది నిరర్ధకమని తేలింది. భగవద్భక్తి సైతం మితిమీర రాదని, మితిమీరితే ఉన్మాదానికి ఉన్మాదానికి దారితీస్తుందని ఇంకా ఏవేవో శ్రీరామకృష్ణులకు చెప్పాలని నిర్ణయించుకున్నాడు. మధురకు ఎలా పరివర్తనం కలిగిందో కాలాంతరంలో శ్రీరామకృష్ణులు ఇలా చెప్పారు. భగవంతుడు సైతం తన నియమాలకు అధీనుడని, స్వయంకృతమైన ప్రకృతి నియమాలను అతిక్రమించి అశక్తుడని మధుర్ అభిప్రాయం. అతడితో నేను ఇలా అన్నాను, ఎంత అసంగతమైన భావం! నియమకర్త అయినవాడు తన చిత్తానుసారం ఆ నియమాన్ని రద్దుపరచగలడు. దీన్ని అతడెంతమాత్రం అంగీకరించలే అంగీకరించక ఇలా అన్నాడు, ఎర్రని పువ్వులు పూచే చెట్టు ఎర్రని పువ్వులనే కాని తెల్లని పువ్వులు పూయదు. ఎందుకంటే అది భగవన్నియమము కనుక. ఏది చూద్దాం, ఎర్రని పువ్వులు పూచే చెట్టున తెల్లని పువ్వులు పూయించ తెల్లని పువ్వులను పూయించగలడేమో. అందుకు నేను భగవంతుడు సంకల్పిస్తే సర్వం చేయగలడు, దీన్ని చేయగలడు అన్నాను. కానీ అతడు ఒప్పుకోలేదు ఒప్పుకోలేదు. మర్నాడు పొదల వైపు బహిర్భూమికి నేను పోతుండగా అక్కడొక మందార చెట్టున ఒకే కొమ్మన రెండు రెమ్మలకు ఎర్రని పువ్వు ఒకటి పూసి కొంచెం కూడా ఎర్ర రంగు లేని దగదగలాడుతున్న తెల్లని పువ్వు ఒకటి కనిపించాయి. వెంటనే పువ్వులతో సహా కొమ్మను విరిచి తీసుకువచ్చి మధురబాబుకు మధురబాబు ముందు ఉంచి చూడబోయ్ అన్నాను. అది చూసి మధుర్, మీరన్న మా మాట నిజమే బాబా, నేను ఓడిపోయాను అన్నాడు. మాయకు అతీతులై భగవదానంద ప్ర భగవదానంద ప్రమత్తులైన మహనీయుల మానసిక స్థితిని తెలుసుకోవడం సహృదయులైన సన్నిహితులకు సైతం ఎంతో కష్టం. కఠోర బ్రహ్మచర్య వ్రతం వలన శ్రీరామకృష్ణులకు నాడీ దౌర్బల్యం, చి చిత్తచాంచల్యము కలిగి ఉండవచ్చునని, అవే నానావిధ భావే భావావేశాలుగా వ్యక్తమవుతున్నాయని కా వ్యక్తమవుతున్నాయి కాబో కాబోలునని ఆయన సాధన దశలోని తొలి నాలుగు సంవత్సరాల్లో అంటే పద్దెనిమిది వందల ఎనభై ఐదు పద్దెనిమిది వందల యాభై ఎనిమిది సంవత్సరాలలో సంవత్సరాల్లో ఒకప్పుడు మధురబాబు రాణి రాస్మణి అనుమానించారు. బ్రహ్మచర్యాన్ని ఒకింత సడలిస్తే స్వస్థల స్వస్థత చేకూర్చనని చేకూర్చవచ్చునని యోచించి శాంతం పాపం అందుకే మోహనాంగులైన వరవనితలను రహస్యంగా ఏర్పాటు చేయడానికి, విశేషించి ఆయన మనోహరమ మనోహ మనోనైర్మల్యాన్ని పరీక్షించడానికి సమకట్టారు. ఇందులో మొదట దక్షిణేశ్వరంలో జరిగిన సంఘటన గురించి కాలాంతరంలో శ్రీరామకృష్ణులు భక్తులతో ఇలా చెప్పడం జరిగింది. నేను అప్పుడు దివ్య ప్రేమోన్మాద స్థితిలో ఉండగా నన్ను పరీక్షించడానికి, నా ఉన్మాదాన్ని నివారించడానికి ఉద్దేశించి ఒకరు నా గదిలోకి ఒక వారకాంతను తీసుకుని వచ్చారు. ముచ్చట గొలిపే కళ్ళగల అందగత్తె ఆమె. అమ్మా అమ్మా అంటూ కేకపెట్టి వెంటనే గదిలోంచి బయటకు వచ్చేశాను. వరుసకు సోదరుడైన హాల్దారి వద్దకు పరుగున పోయి, హాల్దారి హాల్దారి, నా గదిలో ఎవరో వచ్చారు చూడు అన్నాను. ఆ స్త్రీని గురించి అతడితోనూ తక్కిన వారితోనూ చెప్పేశాను. ఆ రోజుల్లో భగవత్ప్రేమోన్మాద స్థితిలో దేవీనామం ఉచ్చరిస్తూ విలపించేవాడును. అమ్మా రక్షించు, సదా అమల చరిత్రుణ్ణై ఉండేటట్లు అనుసరి అను అనుకరి అనుగ్రహించు. సద్వస్తువు నుండి అసద్విషయాలకేసి నా మనసు ఎన్నడూ మరలకుండేటట్లు కటాక్షించు అంటూ మొర మొరపెట్టుకునేవాడును. ఆ పరమభక్తుణ్ణి చూసి ఆ వారకాంత పశ్చాత్తాపంతో పలాయనం చిత్తగించిందని ప్రత్యక్షంగా చెప్పనవసరం లేదు. ఇంకా గుణపాఠం రాని మధురబాబు మరొక రోజు శ్రీ శ్రీరామకృష్ణులను తన గుర్రపుశాలలో కలకత్తాలోని ము మెచూలా బజారు బజారులోని ఒక భవనానికి తీసుకుని వెళ్ళాడు. అక్కడ విలాసవంతమైన పలువురు యువతులు తుచ్చ తుచ్చ సంకల్పంతో వేచి ఉన్నారు. వారి వద్ద శ్రీరామకృష్ణులను వదిలిపెట్టి మధుర తప్పుకున్నాడు. జగజ్జన్ని ప్రియతమ నందుడైన శ్రీరామకృష్ణులు తక్షణమే శిశుభావానికి లోనై ఆ పతిత స్త్రీలయందు జగజ్జన్ని గాంచి అమ్మా అమ్మా అంటూ బాహ్యస్మృతి కోల్పోయి మనస్సు మనోనైర్మల్యమూర్తి భావమై భాసించారు. శ్రీరామకృష్ణుల నిర్ నిరుపమాన విరక్తిని, అఖండ భక్తి పారవస్యాన్ని చూసి ఆ భోగకాంతులు నిశ్చేష్టులై తమ బుద్ధిహీన తమ బుద్ధిహీనతను గుర్తించి ఋషీశ్వరుని మోహితుని చేయ ఉద్యమించిన తమకు ఏ ఘోర నరకం ప్రాప్తిస్తుందోనని భయపడ్డారు. క్షమించమని ఏడుస్తూ పదే పదే ప్రణమిల్లుతూ ఆయన్ను ప్రార్థించసాగారు. వారి ఏడుపులు విని దగ్గరలోనే ఉన్న మధురు గదిలోకి వచ్చాడు. సకల జనాద జనాదర్శి అయిన శ్రీరామకృష్ణుల జీ జితేంద్రియత్వాన్ని చూసి నిశ్చేష్టు నిశ్చేష్టులయ్యాడు నిశ్చేష్టుడయ్యాడు. అన్ అటువంటి ఋషీశ్వరుని పరీక్షించదలిసినందుకే కాక ఆ యువతులు తనపై కురిపించసాగిన నిందలాపాలకు సిగ్గుచే తలదించుకుని వెంటనే ఆ తావు నుండి శ్రీరామకృష్ణులను తీసుకుని మధురు వెళ్ళిపోయాడు. పరమ విరాగి అయిన శ్రీరామకృష్ణులకు భక్తజన సంసర్గములు, వారు చేసే పూజా సంకీర్తనలలో పాల్గొనడము ఎంతో ప్రీతికరం. అందుకోసం ఆతృత చూపేవారు. దశమహావిద్యల విద్యలనే దేవీ దశావతార మూర్తులను దర్శించడానికి దర్శించడానికి కలకత్తాలోని మహానగరానికి కాళీమాత దర్శనానికై కాళీఘట్టానికి వెళ్ళేవారు. దక్షిణేశ్వరానికి ఏడు ఎనిమిది మైళ్ళ దూరంలోని పానీహాటి అనే క్షేత్రంలో జరిగే జరిగే దేవతా మహోత్సవానికి దాదాపు ప్రతి సంవత్సరం ఆయన వెళ్ళి దానిలో పాల్గొనేవారు. ప్రసిద్ధ వైష్ణవ భక్తుడైన వైష్ణవచరణ్ ఈ పుణ్యక్షేత్రంలో మొదటిసారి పద్దెనిమిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో శ్రీరామకృష్ణులను దర్శించారు. శ్రీరామకృష్ణులను చూడగానే ఆయన అసాధారణ పారమార్థిక ప్రతిభావంతుడని గ్రహించిన మహనీయుడు వైష్ణవచరణ్. భక్త బృందం శ్రీరామకృష్ణులను పర్యవే పర్యవేక్షించి పరివేష్టించి నృత్యం చేస్తూ హరినామ సంకీర్తన చేయసాగింది. భక్తి ప భక్తి పరవశుడైన ఆయన నోట వైష్ణవచరణ్ కొంచెం కొంచెం నైవేద్యం పెట్టాడు. కానీ ఆయన ఆ స్థితిలో తినలేకపోయారు. మిగిలిన నైవేద్యాన్ని వైష్ణవచరణ భక్తులు పరమ పవిత్రమైన ప్రసాదంగా స్వీకరించారు. ఓకే ఫ్రెండ్స్, తర్వాత భాగం తర్వాత రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో తర్వాత భాగం మళ్ళీ మళ్ళీ చెప్తాను. Okay, thank you.